Hi friends, అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరైతే ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి నేనైతే దేవుడికైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఆ వీడియో అనేది తీయలేదనమాట, ఎందుకంటే పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది. అదిగాక నాకు కరువు పనికైతే వెళ్తున్నాం అనమాట, ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి నేను చేసింది అదంతా ఏమీ తీయలేదు. ఇప్పుడే కరువు పని నుంచి వచ్చాను. వచ్చిన తర్వాత అయితే తినేసి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామని చేస్తున్నాను. చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయన్నీ ఈరోజు క్లియర్ చేసేస్తాను.
పొద్దున్నే లేచిన తర్వాత అయితే వాకిటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటానండి. ఈ ముగ్గు నాకేం రాదు, యూట్యూబ్లో చూసి అయితే వేసేసాను. తర్వాత గడపకి శుద్ధంగా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకొని రంగు అయితే వేసేస్తానండి. తర్వాత ఇల్లు క్లీన్ చేశాను కదా గురువారం రోజు, ఆ రోజే ముందు గడపకి కానీ పసుపు కుంకుమ అయితే పూజ చేసుకొని ముగ్గు పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర అయితే పులిహోర అయితే ప్రసాదం చేశాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రసాదానికి పనికొస్తుంది అని చెప్పి అదైతే చేసేసాను.
బట్టలు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని అన్నీ ఉతకడము ఇక్కడ వేసేస్తున్నాయి. ఏందో ఈ మధ్య ఒళ్ళు చాలా బద్ధకం లాగా అనిపిస్తుంది, అసలు పనే చేయబుద్ధి కావట్లేదు. ఇంక ఈ బట్టలన్నీ ఈరోజు మడత పెట్టలేకపోతే మా అత్తమ్మ చేతిలో నాకు ఉంటుంది. ఇన్ని రోజుల నుంచి ఒక వారం నుంచి ఈ బట్టలు ఇలాగే ఉన్నాయి. రోజు మడత పెడదాము అనుకుంటే అట్లాగే వదిలేస్తూ ఉన్నాను. వారం నుంచి ఆమె చూస్తూ ఉంది, అడగలేదు. రాత్రి అడిగింది, ఆ కుర్చీలో ఉన్న బట్టలు ఎప్పుడు మడత పెట్టుకోకూడదు అని అడిగింది. ఇంకా ఈ రోజు కానీ అట్లాగే ఉండిస్తే తిడతారు కాబట్టి ఈరోజు అయితే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మడత వేయాలి వీటిని. సరే, మడతేసేటప్పుడు అయితే చూపిస్తాను.
బట్టలు ఉతకడము ఎంత కష్టమో మడతేయడం కానీ అంతే కష్టమండి. కానీ తప్పదు, ఒక్కరోజు అట్లా వేసేసామంటే ఇంకా అవి అలాగే ఉంటాయి. ఏ రోజుటిదే పని ఆ రోజే చేసుకోవాలి. ఏందో ఒక్కసారి అలా అనిపిస్తుంది అన్నమాట. ఇంక ఇప్పుడు ఇవైతే మడత పెట్టేద్దాము.
ఉదయం అయితే చూపించాను కదా, ఇప్పుడైతే ఈ బట్టలన్నీ ఎప్పుడు ఉతకడము అక్కడ పెట్టేయడము. ఇంకా వాటిని మడత పెట్టేంత అంటే మడత పెడదాము అని వారం నుంచి అనుకుంటున్నా, కానీ ఎప్పుడు కానీ అస్సలు కుదరటం లేదు. కాబట్టి ఈరోజైతే మడత పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే రాత్రి మా అత్తమ్మ బాగా తిట్టింది, అందుకోసం తప్పదు ఇంకా వీటినైతే మడత పెట్టేస్తున్నాను. మా జున్ను షర్టు నేను ఒక్కరోజు ఉతికి అన్నీ అక్కడ వేసేసాను. తర్వాత ఇంక ఇవన్నీ అక్కడే ఉండిపోతున్నాయి. రోజు అనుకుంటా మడత పెట్టాలని, కానీ మడత పెట్టలేకపోతున్నాను. ఈ బట్టలన్నీ వాషింగ్ మిషనే కాదండి, ఉతికినవే, చేత్తో ఉతికినవేను. కానీ మడత పెట్టడానికే టైం ఉండదు. ఉదయాన్నే లేస్తామా, పిల్లల్ని పంపించేసరికి సరిపోతుంది. ఇంకా తొమ్మిది దాకా ఇంక ఏ పని చేయలేము, పని అంతా అట్లాగే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకోళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నుంచి బట్టలు ఇవి అవి అని ఉంటాయి.
ఫస్ట్ అయితే మా జున్ను షర్ట్స్ అన్నీ అయితే మడత పెడుతున్నాను. మీరందరూ చెప్పండి గాయస్, ఈరోజు శ్రావణ శుక్రవారం, మొదటి శ్రావణ శుక్రవారం కదా, మీరు ఎలా పూజ చేసుకున్నారు, ఏ విధంగా జరిగింది అయితే నాతో షేర్ చేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెము టైం కొంచెం కానీ మనం లేట్ చేసామా ఇంకా ఆ పని అట్లాగే ఆగిపోతుంది. అది మాత్రం కరెక్ట్. ఇవి ఎన్ని రోజుల నుంచి రోజు ఈరోజు చేద్దాం ఈరోజు చేద్దాం అనుకుంటూ అట్లాగే పెట్టేశాను. ఎన్ని రోజుల నుంచి ఇంకా అట్లాగే ఉతకడము, తెచ్చి కుర్చీలో వేయడం అంతేను, మడత పెట్టిందే లేదు. ఇంకా పాప బట్టలు అయితే మడత పెడుతూ ఉన్నానండి. చీరలు అయితే పెద్దగా కట్టుకోవడం రాదు, ఏదో ఇప్పుడిప్పుడు ట్రై చేస్తున్నాను. కానీ ఎక్కడికి వెళ్ళినా శారీస్ మాత్రమే కట్టుకొని వెళ్తాను. చీర మడతేయడం కానీ అంతగా రాదండి. ఇప్పుడు నేర్చుకున్నాను, పెళ్ళైన తర్వాత అప్పటి నుంచి ఇంకా నేర్చుకోవాల్సి వచ్చింది చీరలు మడతేయడం. కానీ ఒక్కోసారి ఒక సైడ్ మడతేస్తుంటే ఇంకొక సైడు అది జారిపోద్ది అనమాట. కరెక్ట్గా మడత అనేది రాదు. ఇప్పుడు కొంచెం ప్రాపర్గా అయితే వచ్చేసిందండి. కానీ చీర కట్టడం పక్కన వాళ్ళకి కడతా కానీ నాకు కట్టుకోవడం అనేది కరెక్ట్గా అయితే రాదన్నమాట. ఇంకా శ్రావణ శుక్రవారం పూజ మీ ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. నేనైతే శ్రావణ శుక్రవారాల్లో ఎప్పుడైనా సరే ఒక్క శుక్రవారంకైనా గుడికి అయితే వెళ్తానన్నమాట. ఇంతకుముందు పొదలకూరులో ఉన్నప్పుడైతే గుడికి అయితే వెళ్ళే వాళ్ళము పక్కనే కాబట్టి. ఇప్పుడు ఇంకా ఊళ్ళోకి వచ్చిన తర్వాత విలేజ్లో కాబట్టి ఇంట్లోనే పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ కానీ గుడికి వెళ్తారు, కానీ ఎప్పుడు ఎవరు వెళ్తారో తెలియదు కదా, ఇంకా తోడు లేకుండా ఎలా వెళ్తాంలే అని చెప్పి ఇంట్లో అయితే నేనైతే పెట్టేసుకుంటాను దేవుడికి. ముందు రోజే నేను అన్నీ అనేది క్లీన్ చేసుకుంటానండి. శుక్రవారం కదా, గురువారం నైటే మొత్తం క్లీన్ చేసుకుంటాను. శుక్రవారం రోజు ఏమి క్లీన్ చేయను అనమాట. శుక్రవారం రోజు క్లీన్ చేస్తే లక్ష్మీదేవి రాదంటారు కాబట్టి నేను అదైతే నమ్ముతాను. ఈ శ్రావణ శుక్రవారంలో మనం మనస్ఫూర్తిగా పూజ చేసి అమ్మవారిని ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నాకైతే నేను మనస్ఫూర్తిగా పూజ చేసి కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి, అది మాత్రం కన్ఫాము. బట్టలు అయితే మడత పెట్టేశానండి. ఇంకా ఇవైతే క్లీన్ చేయాలన్నమాట. కబోర్డ్లో ఉన్నాయన్నీ చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయనో. నేను అన్నీ నీట్గా మడత పెడతాను, కానీ మా పిల్లలు మళ్ళీ అవన్నీ ఎట్లా అంటే అటు పడేస్తూ ఉంటారు, చిందర బందరగా చేసేస్తుంటారు వాటిని. ఇప్పుడు ఇవైతే తీసేసి క్లీన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మన హనీ బర్త్డే జరిగింది కదా, ఆ బర్త్డే అప్పుడు కొంచెం అయితే అంతా ఎట్లా అంటే అటు అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ అయితే తీసేయాలి. ఆ డ్రెస్ హనీకి శ్రావణ శుక్రవారానికి ఉంటుందని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఈ టాయ్స్ వచ్చేసి నేను మీషోలో అయితే బుక్ చేశాను. ఇద్దరికి, ఇంకిద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరికి ఇవ్వాలి కాబట్టి ఉంటాయని చెప్పి బుక్ చేశాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి టాయ్స్, నాకైతే భలే ముద్దొస్తున్నాయి ఇవి. వీటిని ఇక్కడే ఉండిస్తే పడేస్తారని చెప్పి వీటిని ఎత్తి బీరువాలో అయితే పెట్టేస్తానండి. కరెంట్ అనేది హై అండ్ లోలో ఉంది.
ఎక్కువ కరెంట్ వచ్చినప్పుడేమో ఫ్యాన్ స్పీడ్గా తిరుగుతుంది, తక్కువ కరెంట్ వచ్చినప్పుడేమో ఫ్యాన్ స్లోగా తిరుగుతుంది. అదేందని చూస్తున్నాను. మా ఒక్కరి ఇంట్లోనే ఇలా ఉందా, అందరి ఇళ్ళల్లో ఇలా ఉందా? లైట్ కానీ కొంచెము గుడ్డిగా వెలుగుద్ది కదా, అలా అయితే వెలుగుతూ ఉంది. ఇంకొచ్చేసి లంగా ఓణి అయితే హనీకి గున్నాం అప్పుడు వేద్దామని చెప్పి అయితే తీసుకున్నాను. కానీ అమ్మాయి వేయలేదు, ఎందుకులే మరీ చిన్నపిల్లకి ఎలా ఉంటుందిలే అని చెప్పి వేయలేదన్నమాట. బాగుంది కదా ఓణి. ఈ ఓణి లంగా ఓణి చూస్తున్నా చిన్నప్పుడు నావి గుర్తొచ్చాయి. ఒక లంగా ఓణి అయితే ఉంది, అప్పుడెప్పుడో వేసుకున్న తర్వాత అయితే ఇంకేసుకోలేదండి. ఇప్పుడు ఇవన్నీ అయితే క్లియర్ చేస్తూ ఉన్నాను. ఎంత సర్దినా సరే పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఉండదు, వాళ్ళు ఎట్టంటే అటు చెడిపేస్తారు. ఈ శారీ వచ్చేసి శ్రావణ శుక్రవారానికి అయితే వరలక్ష్మి వ్రతానికి ఉంటుందని చెప్పి తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, కుట్టించాను కానీ ఇంకా అయితే అసలు ఎలా సెట్ అయిందా లేదా అనేది అయితే చూడలేదు. శారీ అయితే చూపిస్తాను చూడండి. ఇంతకు ముందు వచ్చాయి అన్నమాట ఈ శారీలు, ఇప్పుడు వస్తున్నాయి. నాకైతే ఈ కలర్లో ఇలాంటి డిజైన్లు అయితే లేదు, ఇంక ఇదైతే తీసుకున్నాను. ఎలా ఉంది ఒకసారి అయితే చూసి చెప్పేయండి. వర్క్ వచ్చిందనమాట. ఇలా వర్క్ వచ్చినట్టుగా పాల్స్ అనేది పడదంట. ఇంకా అంటే వాళ్ళు మిషన్ కుట్టే వాళ్ళు ఏమంటారు, సూది ఇరిగిపోతుంది అని చెప్పి వాళ్ళైతే వేయలేదు. కానీ ఒక సైడ్ మనం కుట్టుకొని ఒక సైడ్ అయితే వేసిస్తారంట. చీర అయితే బాగుంది కదా, నాకైతే నచ్చిందనమాట ఈ చీర. ఈ చీర వరలక్ష్మి వ్రతానికైతే కట్టుకుంటాను. థౌజండ్ రూపీస్ అండి ఇది. ఇదే శారీ నేను ఆన్లైన్లో చూస్తే fourteen hundred fourteen hundred nineteen rupees ఉంది, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందన్నమాట. దీనికి బ్లౌజ్ సేమ్ ఇదే శారీ ఇదే బ్లౌజు నేను ఫ్లిప్కార్ట్లో అయితే చూశాను, కానీ ఇక్కడ థౌజండ్ రూపీస్కి అయితే వచ్చింది. మామూలుగా ఇలా వర్క్ శారీస్కి కొంచెము కొంచెం అయితే డ్యామేజ్ లాగా వచ్చింది. నేను డ్యామేజ్ అనుకున్నాను, కానీ అది డ్యామేజ్ కాదంట, ఆ కటింగే అలా వస్తుందంట వర్క్ శారీస్ అన్నిటికీ. తర్వాత నేను వీ చాలా వీడియోస్లో కానీ సెర్చ్ చేసి చూసాను, చెక్ చేశాను, అట్లాగే వచ్చున్నాయి వర్క్ శారీస్ అన్నిటికీ. ఇంక ఇక్కడ శారీస్ అన్నీ ఒక లైన్లో అయితే పెడుతూ ఉన్నానండి. ఇవన్నీ వచ్చేసి హనీ జున్ను చిన్నప్పుడు బట్టలు అనమాట. అవి ఇంతకుముందు ఇచ్చేసాను, కానీ కొన్ని బట్టలు ఇప్పుడైతే నాకు ఇవ్వడం ఇష్టం లేదండి, వాళ్ళు ఎక్కడంటే అక్కడ వేసేస్తారని చెప్పి నేనైతే వాళ్ళకి చిన్నప్పుడు గుర్తుగా ఉంటాయి కదని కొన్ని కొన్ని డ్రెస్సులు అయితే అలా పెట్టేశాను. తర్వాత ఇక్కడ కానీ నేను నీట్గా సర్దుతాను. వీళ్ళు పిల్లలు వచ్చిన తర్వాత స్కూల్ నుంచి రాగానే ఎటంటే అటు పడేస్తారు. ఇవి కానీ ఇప్పుడైతే తీసేసి మొత్తము క్లియర్ చేయాలన్నమాట. ఏసీ అయితే తెచ్చామండి, ఏసీ బ్లాక్ కానీ ఉంది, ఒకటైతే పెడతానన్నమాట. ఇంకా ఇవి హనీ బర్త్డేకి ఇవి డెకరేషన్ ఐటమ్స్ అయితే ఒక్కసారి అయితే తీసుకున్నానండి. జున్ను బర్త్డే అప్పుడైతే నేను చాలా అంటే చాలా డెకరేషన్ ఐటమ్స్ కొన్నాను. ఆ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఇంకా బర్త్డే వచ్చినా, యానివర్సరీ వచ్చినా, నా బర్త్డే వచ్చినా ఇవే అయితే యూజ్ చేస్తూ ఉన్నాము. బర్త్డే అయిపోయిన తర్వాత ఇవన్నీ నీట్గా సర్దుకుంటే తర్వాత నెక్స్ట్ ఇయర్ పనికొస్తాయి కదా, అందుకోసం అయితే ఈ విధంగా అయితే సర్ది పెడుతూ ఉన్నానండి. బెలూన్స్ కానీ నేను ఇయర్కి అంటే ఇద్దరు పిల్లలకి ఒక్కసారి మాత్రమే కొంటాను. ఒక్కసారి కొంటే ఇద్దరు పిల్లల బర్త్డేకి వస్తాయన్నమాట. ఎందుకు ఎక్కువ మనీ వేస్ట్ చేయడము అనిపిస్తుంది. ఏదైనా మనం జాగ్రత్త చేసుకునే దాన్ని బట్టే కదండి పొదుపు అనేది సేవింగ్ అవుతుంది. ఈ రోజుల్లో మనం సంపాదించేదే రూపాయి అయితే ఖర్చు పెట్టేది పది రూపాయలు అనమాట. అంత ఎక్కువ ఖర్చు పెట్టడం ఎందుకులే అని చెప్పి కొన్ని కొన్ని విషయాల్లో అయినా సేవింగ్స్ అనేటివి చేద్దాం అనుకుంటాను. తర్వాత ఇవైతే చూడండి, అప్పటికే పిల్లలు ఎట్లా లాగి పడేశారోను. ఇంక ఇవన్నీ నీట్గా అయితే తీసి పెట్టేస్తూ ఉన్నాను. తర్వాత ఇలా చేసిన తర్వాత దీనికి అట్టు ఉంటుంది, అట్లా పెట్టేసుకున్నాం అనుకో ఎక్కడికి వెళ్ళవు. తర్వాత రబ్బర్ అయితే వేసేస్తానండి. ఈ విధంగా అయితే చుట్టుకుంటూ ఉన్నాను. అట్లా పెట్టేసి మనము ఎప్పుడైతే ఏదైతే కరెక్ట్గా ఉండి చేసుకుంటామో అన్నీ ప్రాపర్గాను అవన్నీ బాగుంటాయండి. మనం ఎట్లా అంటే అట్ట పడేస్తే అవి ఏవి బాగుండవు. కొంచెం ఓపిక తెచ్చుకోనన్నా సరే ఇన్ని రోజుల నుంచి అక్కడే ఉన్నాయి కదా. నాకు మొత్తం ఈ పని చేయడానికి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. మధ్యాహ్నం రెండు గంటలకైతే కూర్చున్నాను. సాయంకాలం పిల్లలు వచ్చేసరికి నాలుగున్నర కల్లా అయిపోయిందండి పని మొత్తము. అదే ఎప్పుడే చేసుకుంటే ఎప్పుడో అయిపోయి ఉండును. ఏందో ఒక్కసారి ఒళ్ళు అలా బద్దకిస్తుంది అనమాట. చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉంటాను. ఇంకా ఇవైతే చుట్టు పెట్టేస్తున్నాను. చుట్టి ఒక కవర్లో అయితే పెట్టేస్తానండి. వెనకాలన్న కవర్లన్నీ కానీ అవేనమాట. లైటింగ్ కానీ పిల్లలకి డెకరేషన్ అప్పుడు లైటింగ్ చేస్తాం కదా బర్త్డేకి, అవి కానీ ఇవన్నీ అవేను. ఆ అమ్మాయి బెలూన్స్ కానీ ఇంకా బేబీ బాయ్ అని చెప్పి అట్లాగా ఉండింది, బేబీ గర్ల్ అని చెప్పి బెలూన్స్ ఊదుతారు కదా అట్లాంటివన్నీ. ఇది హ్యాపీ బర్త్డే అనమాట. ఇవి కానీ కింద పడేశారు, ఒక్కటి కానీ సరిగ్గానే ఉంచరు, అన్నీ లాగేస్తూ ఉంటారు. ఇవి కానీ నేనైతే నీట్గా అయితే సర్ది పెట్టుకుంటున్నాను. ఏందా అండి ఈ కరెంటు రాను పోనుగా ఉంది, ఒక అంటే హై లోలో ఉందన్నమాట. అలా ఉన్నప్పుడు ఫ్యాన్లు టీవీ అవి పెట్టుకుంటే కాలిపోతాయి, అంటే కరెంటు పెరుగుతూ తగ్గుతూ ఉన్నప్పుడు. కాబట్టి అలాంటప్పుడు అయితే ఎవరైనా చూస్తుంటే టీవీలు కానీ ఇవన్నీ ఆఫ్ చేసి అయితే పెట్టుకోండి. నేను కానీ ఇక్కడ ఫ్యాన్ అయితే ఆపేసాను, ఇంకా లైట్ ఒక్కటే ఉంచాను అనమాట. ఇంక వీడియో తీస్తున్నా కాబట్టి కొంచెం చీకటి కనిపిస్తుంది అని చెప్పి అందుకోసం లైట్ ఒక్కటే ఉంచేసాను. ఇవన్నీ తీసి పెట్టాను కదా, తీసేసి బీరువాలో అయితే పెట్టేసుకుంటాను. ఇంక బయట పెడితే పిల్లలు లాగేస్తారు కాబట్టి బీరువాలో అయితే పెట్టుకుంటూ ఉంటానండి నేను. తర్వాత మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేనైతే వస్తువును కొంచెం జాగ్రత్తగానే వాడతాను. ఈ ఇంకోటి వచ్చేసి ఈ వీడియోలో చెప్దామనుకుంటున్నాను చూడండి.
ఇప్పుడు నీట్గా ఉంది కదా మొత్తము. ఏదైనా మనం సర్దుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇంతకుముందు చూడండి ఎలా ఉన్నాయో, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయోను. కింద అన్ని పిల్లల బట్టలు, పైన వచ్చేసి నాయి మా ఆయన అనమాట. శారీస్ డైలీ యూస్ శారీస్ మాత్రమేను. తర్వాత బీరువాలో కానీ పైన అన్నీ నా శారీస్ అండి. కింద పాపయి మా ఆయనయి బాబుయి ఉంటాయి అనమాట. ఎక్కడైనా సరే లేడీస్ డామినేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కువ బీరువా మొత్తం ఆక్రమించుకునేది లేడీస్ శారీస్ అని. ఎక్కడికి ఎవరింట్లో పట్టుకోండి బీరువాలో మొత్తం వాళ్ళు ఉంటాయి. కానీ మగవాళ్ళు మాత్రం ఎక్కడో కొద్దిగా ఒక మూలన ఉంటాయన్నమాట. ఇంక ఇవన్నీ అయితే సర్దేసుకున్నాను కదా. ఇప్పుడు ఇటు సైడ్ అయితే సర్దాలన్నమాట. హెల్మెట్ అవి ఉండేటివి, షూస్ అవి పెట్టుకుంటారు పిల్లలు. బయ నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత షూస్ అయితే బయట అయితే పెట్టనివ్వనండి, ఇంట్లో అయితే పెట్టనిస్తాను. ఎందుకంటే బయట వాళ్ళు మళ్ళీ మార్నింగ్ లేచి వేసుకున్న తర్వాత ఏమన్నా ఉంటాయేమో అట్లా వాళ్ళకి తెలియదు కదా. ఒక్కోసారి మనం వేస్తే కేర్ఫుల్గానే ఇస్తాం, ఒక్కోసారి టైం అయిపోతుంది అని చెప్పి వాళ్ళని వేసుకోమని చెప్తా కదా, అందుకోసం ఇంట్లో అయితే పెడతాను. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్.